Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు దోశ dosa pindi బ్యాటర్ చూపిస్తానండి. crispy గా ఉండే dosa pindi. ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. సేమ్ అదే గ్లాస్తో two and half glass rice తీసుకుంటున్నాను. దీనిలో కొంచెం మెంతులు యాడ్ చేసేసుకొని వాష్ చేసేసుకోవాలి బాగా. వాష్ చేసేసుకొని ఒక సిక్స్ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత మిక్సీ పట్టేసుకోవటమే. మళ్ళీ వాష్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని పట్టేసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి, ఇలా ఉండాలి. ఓవర్ నైట్ అలా వదిలేసానండి. నేను సాల్ట్ ఏం యాడ్ చేయట్లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా పైకి పొంగేసింది పిండి అంతా. చూడండి ఎంత ఒదుగొచ్చేసిందో. ఇదంతా మనకు కావాల్సినంత ఒక వేరే గిన్నెలో వేసేసుకొని దానిలో సాల్ట్ యాడ్ చేసేసుకోవటమే. ఇప్పుడు పెనం వేడెక్కిన తర్వాత దోశ వేసేసుకోవాలి. చాలా అంటే చాలా crispy గా వస్తుందండి. ఏ పిండి అయినా మనం వేసుకునే విధానంలో ఉంటుంది. సాఫ్ట్గా అయినా, crispy గా అయినా, ప్లఫీగా అయినా, ఎలా అయినా మనం వేసుకునే విధానంలో ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో దోశ. సేమ్ ఇదే పిండితో నేను స్పాంజ్ దోశ కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీనిలో నేను తురిమిన క్యారెట్ వేసేసుకుంటున్నాను. దీనిలోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ పైన వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలాగే dosa pindi మనం వేసుకునే విధానంలో ఉంటుందండి. చూడండి ఎలా వచ్చిందో. ఇంకో సైడు కాల్చుకుంటున్నాను. ఫైనల్లీ టేస్టీగా ఉండే crispy dosa and sponge dosa ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.